నమస్తే. యుఎస్ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ ఇటీవల కాంగ్రెస్కి ఇచ్చిన లిస్ట్లో దాదాపు ఇరవై మూడు దేశాలు డ్రగ్స్ అంటే మాదక ద్రవ్యాలు తయారు చేయటంలో కానీ వాటి ట్రాన్స్పోర్టేషన్లో కానీ కొద్దిగా పాత్ర పోషిస్తున్నాయని ఆయన ఒక లిస్ట్ కాంగ్రెస్ వాళ్ళ యుఎస్ కాంగ్రెస్కి సబ్మిట్ చేయడం జరిగింది. అందులో భారత్ కూడా ఉంది. ఈ దేశాలతో పాటు భారత్తో పాటు ఆఫ్ఘనిస్తాన్, చైనా, పాకిస్తాన్ ఇలాంటి దేశాలు కూడా ఆ లిస్ట్లో పేర్కొనట ఆ లిస్ట్లో పేర్కొనటం జరిగింది. ఇక్కడ మనం గుర్తించాల్సింది ఏంటంటే లిస్ట్లో ఉన్నంత మాత్రాన నిజంగా ఆ దేశాలు ఉద్దేశపూర్వకంగానే డ్రగ్స్ మ్యానుఫ్యాక్చరింగ్ కానీ వాటి ట్రాన్స్పోర్టేషన్ అమెరికాకి పంపించడంలో కానీ ఆ ప్రభుత్వాలు ఉద్దేశపూర్వకంగానే చేస్తున్నాయి అంటానికి లేదండి. అంతేకాదు, స్టేట్ డిపార్ట్మెంట్ ఇచ్చిన క్లారిఫికేషన్ కనుక చూసుకున్నట్టయితే ఇవి లిస్టింగ్లో ఉన్నంత మాత్రాన అమెరికాతో సహకరించట్లేదు అని కూడా కాదు అని స్టేట్ డిపార్ట్మెంట్ కూడా క్లారిఫికేషన్ ఇచ్చిందండి. ఓవరాల్గా చూసుకుంటే మన భారత్ పేరు అందులో ఇంక్లూడ్ చేయటం దురదృష్టకరం. ఎందుకంటే భారత్ కనుక మరి తీసుకుంటే రెండు major drug areas, production areas మధ్యలో ఉందండి. అంటే మాదక ద్రవ్యాలు తయారు చేసే పెద్ద పెద్ద ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ రెండింటి మధ్యలో భారత్ ఉందండి. ఒక పక్కన తీసుకుంటే మీరు ఆఫ్ఘనిస్తాన్ తీసుకోండి. ఆఫ్ఘనిస్తాన్ చాలా పెద్ద ఎత్తున అక్కడ ఉన్న మిలిటెంట్స్ కానివ్వండి, టెర్రరిస్టులు కానివ్వండి, మిగతా వాళ్ళు పెద్ద ఎత్తున డ్రగ్స్ మ్యానుఫ్యాక్చర్ చేస్తారు. ఎందుకు చేస్తారు అంటే ఆ డ్రగ్స్ మ్యానుఫ్యాక్చర్ చేసి వచ్చిన డబ్బులతో వాళ్ళు వాళ్ళ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్, మిలిటెంట్ ఆర్గనైజేషన్స్ నడపడం జరుగుతుందండి. సో పాకిస్తాన్ కూడా అధికార వ్యవస్థ కూడా మిలిటరీ వాళ్ళు కానివ్వండి, ఐఎస్ఐ వాళ్ళు కానివ్వండి, మిగతా వాళ్ళు కూడా పెద్ద ఎత్తున ఈ డ్రగ్స్ ప్రొడక్షన్లో పార్టిసిపేట్ చేస్తారు అని వదంతులు ఉన్నాయి. కొంతవరకు రుజువులు కూడా వస్తున్నాయని చాలా రిపోర్ట్స్ కూడా వచ్చాయండి. సో పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ లాంటి ప్రాంతంలో పక్కనే ఉన్న భారత్ అక్కడి నుంచి వస్తున్న డ్రగ్స్ ని డీల్ చేయడంలో కష్టంగా ఉందండి. మన దేశంలో కూడా పెద్ద ఎత్తున వస్తున్నాయి. మరో ప్రాంతం కనుక మీరు తీసుకుంటే గోల్డెన్ ట్రయాంగిల్ అంటామండి. మన ఈశాన్య ప్రాంతాలకు అవతల బర్మా తీసుకోండి, లేదా బర్మా, లావోస్, చైనా ఈ ప్రాంతాల్లో పెద్ద ఎత్తున మాదక ద్రవ్యాలు తయారు చేయటం జరుగుతుందండి. ఈ ద్ర ఈ ఇక్కడ తయారు చేసిన మాదక ద్రవ్యాలు అవి కూడా కొన్ని భారత్లోకి వస్తున్నాయని రిపోర్ట్స్ చెప్పడం జరుగుతోంది. ఈ మధ్య కాలంలో బర్మాలో అంతర్గతంగా అంతర్గత యుద్ధం నడుస్తుంది, సివిల్ వార్ నడుస్తుంది. అందుకని ఏం జరుగుతుందంటే చాలా మంది అటు మిలిటరీ అని కొంతమంది అంటారు, కాదు ఆర్మ్డ్ గ్రూప్స్ అని కొంతమంది అంటారు. ఏదైతే వివిధ సంస్థలు అక్కడ పెద్ద ఎత్తున మాదక ద్రవ్యాలు తయారు చేసి ప్రపంచవ్యాప్తంగా సప్లై చేయడం జరుగుతుందండి.
ఓవరాల్గా తీసుకుంటే ఈ రెండు ప్రాంతాల మధ్య భారత్ ఉండటం వల్ల భారత్లో కూడా చాలా ఆ, మాదక ద్రవ్యాలు రావటం జరుగుతోందండి. సో మనం చూస్తున్నాం, ఈ రోజు మన ద- రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలా ఆందోళన ఉంది. పిల్లలు మాదక ద్రవ్యాలకి లోనవుతున్నారా, వాటికి వ్యసనానికి అలవాటు పడిపోతున్నారా అన్న భయం కూడా మనలో అందరిలో ఉంది. ఆ, సో మనకి దీనికి కారణం ఏంటంటే, ఈ ప్రపంచంలోనే మాదక ద్రవ్యాలు అత్యంత ఎక్కువగా తయారు చేసేటువంటి ప్రాంతాలు అటు ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, ఇటు బర్మా, లావోస్ ఆ ప్రాంతంలో మధ్యలో భారత్ ఉండటం వల్ల మనకి ఇటువంటి ట్రాన్స్పోర్టేషన్ మన ద్వారా కూడా జరుగుతోందని అమెరికా ఆరోపిస్తుంది. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనం ఎప్పటి నుంచో అమెరికా మిగతా దేశాలతో కూడా సహకరిస్తున్నాం. ఆ ఈ ఆ, మాదక ద్రవ్యాల ఆ, పై యుద్ధంలో మనం అమెరికాతో కూడా సహకరిస్తున్నట్టు ఆ, వాళ్ళు మీరు ఎఫ్బిఐ డైరెక్టర్ కాష్ పటేల్ కొన్ని వా- నెలల క్రితం చెప్పడం జరిగింది. ఓవరాల్గా తీసుకుంటే ఆ, భారత్ ఆ, అమెరికాతో ఈ విషయంలో కలిసి పనిచేయటంలో ఎటువంటి ఇబ్బంది ఉండదండి. ఆ, కాకపోతే నేను అనుకోవటం, డొనాల్డ్ ట్రంప్ ఏం చేస్తున్నారంటే, ఇండియా అమెరికా మధ్య వాణిజ్య ఒప్పందం వచ్చేంత వరకు వివిధ రకాల భారత్పై ఒత్తిడి తెచ్చి ఏదో ఒక విధంగా అమెరికాకు అనుకూలంగా ఒక వాణిజ్య ఒప్పందం కుదుర్చుకునే ప్రయత్నం చేసేట్టు కనబడుతోంది. అందులో మార్గంగానే, అందులో స్ట్రాటజీగానే ఆ, భారత్పై భారత్ని కూడా ఆ లిస్టులో ఆ, ఆ, సమకూర్చినట్టు మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే నిజంగా చూస్తే భారత్లో పెద్ద ఎత్తున మాదక ద్రవ్యాలు తయారు చేయడం జరగట్లేదు. అడపాదడపా ఎక్కడన్నా కొన్ని జరిగి ఉండొచ్చేమో కానీ విదేశాలకు పంపించేంత పెద్ద ఎత్తున జరగట్లేదు. కాకపోతే భారత్ని ప్లాట్ఫామ్గా చేసుకుని వాడటం జరుగుతుంది. అంతేకాదు, భారత్ని కూడా ఒక విక్టిమ్, అంటే ఆ, వి- మన భారత్ కూడా ఈ మాదక ద్రవ్యాల విషయంలో పెద్ద విక్టిమ్. ఎందుకంటే ఆ, ఈ చుట్టుపక్కల దేశాల నుంచి, ఉదాహరణకి పాకిస్తాన్ ఉద్దేశపూర్వకంగానే ఆ, భారత్లో మాదక ద్రవ్యాలు పంపిణీ పెంచిందని చాలా రిపోర్ట్స్ చెప్తున్నాయి. మనం చూసాం, మన పోర్ట్స్లో, ఆ, వివిధ పోర్ట్స్లో మనం చూసాం, పెద్ద పెద్ద కంటైనర్స్ పట్టుకున్నారు. అలానే సముద్ర మార్గంగా కూడా భారత్లోకి ఈ ఆ, మాదక ద్రవ్యాలు తెస్తున్నట్టు మనం చూసాం. ఆ, నా ఉద్దేశంలో అమెరికా, భారత్ కలిసి ఈ విషయంలో పనిచేయాల్సిన అవసరం ఉంది. అన్నెసరీగా ఇండియాని కూడా పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ లేదా చైనా లాంటి దేశాలతో కలిపి ఆ, ఇలా ఆ, ఆ, ఒక లిస్ట్లో చేర్చి దాన్ని కాంగ్రెస్లో సబ్మిట్ చేయటం దురదృష్టకరం. ఆ, మునుముందు రోజుల్లో అమెరికా, ఇండియా కలిసి, అసలు వీళ్ళిద్దరూ కలిసి ఇటువంటి మాదక ద్రవ్యాల ప- పంపిణీ చేస్తున్న సంస్థలు కానివ్వండి, మాదక ద్రవ్యాలు తయారు చేస్తున్న సంస్థల మీద కలిసి యుద్ధం చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా అమెరికా మనల్ని ఆరోపించడం కొద్దిగా దురదృష్టకరం అనే చెప్పుకోవాలండి. Thank you.